అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ప్రియమైన నీకు. ఈ కథ మే రెండు వేల తొమ్మిదిలో ప్రచురితమైంది. రచన కృష్ణప్రియ గారు. మరి కథలోకి వెళ్దామా? ఓ తల్లి తన కూతురికి రాసిన లేఖ ఇది. కుమార్తె బాల్యంతో మొదలై ఆమెకు వివాహమై పిల్లలు కలిగే వరకు ఆ తల్లి స్పందన ఇందులో అందించడం జరిగింది. పాపగా ఉన్నప్పుడే ఆ అమ్మాయికి చక్కగా బొమ్మలన్నీ పేర్చుకుని ఆడుకోవాలని ఉండేది. అయితే తల్లి పెంపకపు తీరే వేరు. తన ఒక్కగానొక్క కూతురికి స్కూల్ ఫస్ట్ రావాలని తర్ఫీదిచ్చేది. తాను ఒక్క కానుపుతోనే సరిపెట్టింది గనక పాపను సకల విద్యా సారంగతురం సకల విద్యా పారంగతురాల్లా తయారు చేయటమే లక్ష్యంగా పెట్టుకుని ఆ దిశలో పరిశ్రమించేది. చదువు సంధ్యల్లో ప్రథమ శ్రేణి సంపాదించినా తను తృప్తి పడలేదు. ఆదివారాలు కూడా క్షణం ఆట విడుపు లేకుండా ఇంట్లోనే తన పర్యవేక్షణలోనే పాపకు సంగీతము నాట్యము నేర్పించేది. పాపకు కాస్తైనా ఊపిరి తిరిగి ఊరట కలిగేది తండ్రి నీడలోనే. తనది స్వేచ్ఛనివ్వని ప్రేమ అని గ్రహించేలోగానే పిల్ల పెరిగి పెద్దదైంది. ఎంబీబీఎస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవటమే కాకుండా రోహిత్తో పెళ్లి కూడా అయింది. ఒకే ఒక్క పిల్ల కదా అని తమ ఆస్తిపాస్తులన్నీ ఆమెకే దక్కుతాయి కదా, కూతురు అల్లుడు తన దగ్గరే ఉంటారని ఆ తల్లి ఆశించింది. నీ దగ్గరుండి నా బాల్యం అంతా పోగొట్టుకున్నాను, ఇంకా నీ దగ్గరే ఉండిపోతే నాకు పుట్టబోయే పిల్లలకు కూడా అదే గతి, కాబట్టి మీ దగ్గర మేము ఉండలేం, క్షమించు అని కన్న కూతురే ఖచ్చితంగా చెప్తూ ఉంటే ఆ తల్లి తల్లడిల్లిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయాక ఇంచుమించు పిచ్చిదైపోయిన పెళ్ళాం బతుకులో మళ్ళీ వెలుగు నింపిన వాడు సహృదయుడైన ఆమె భర్త. అనాథాశ్రమం వైపు ఆమె దృష్టి మరలించారు. వృద్ధాశ్రమంలో సేవా తత్పరతకెంతో చోటుందని రుజువు చేశారు. ఇప్పుడిప్పుడు తెప్పరిల్లుతున్న ఆ తల్లి తన మనసంతా ఉత్తరంలో కూతురికి విప్పి చెప్పుకుంది. పిల్లల్ని ఒంటరిగా మిగిల్చి కనీసం వారికి ఇష్టమైన రీతిలోనైనా పెరగనీయకుండా, ఆటలు ఆడుకోనివ్వకుండా పోటీతత్వం వైపు మళ్లించే ఆధునిక మాతల ప్రేమ ప్రేమకి ఈ కథ ఓ మంచి భాష్యం. తల్లి ప్రేమ అనేది సాటి లేనిదే, కానీ పిల్లలు తల్లడిల్లేంత సాటి లేనిది కాకూడదని పొసెసివ్నెస్ అనే పంజరం నుంచి ఆ పిల్లలు ఎగిరిపోక తప్పదనే ఈ కథనం సందేశం. ప్రియమైన నీకు, అమ్మ అని పిలిచే నీ గులాబీ పిలుపు గులాబీ రేకు మెత్తగా హృదయాన్ని తాకినట్టుగా, చల్లని ఒక చిరుగాలి మృదువుగా స్పృశించినట్టుగా, నాలుక కొనపై ఒక వాన చినుకు వాలినట్టు అంత హాయిగా ఉంటుంది. చిన్నప్పుడు నీ గులాబీ పెదవులు ఎంత అందంగా ఉండేవి.
నీ చిలిపితనం, నీ అల్లరి, బుడిబుడి అడుగులు ఇంకా నిన్ననో మొన్ననో జరిగినట్టు అనిపిస్తోంది. నిన్ను స్కూలుకు పంపే వరకే నీకు స్వేచ్ఛ. స్కూలు తొమ్మిది గంటలకే అయినా రిక్షా ఏడు గంటలకే వచ్చేది. నిన్ను లేపడానికి వచ్చేదాన్ని. చూస్తే నాన్న గుండెల మీదో డొక్కల్లోనో దూరి బజ్జోను ఉండేదానివి. నిన్ను లేపటానికి మనసు ఒప్పేది కాదు. కానీ రిక్షా వస్తుందే, బొబ్బ తిని బాక్స్ పట్టుకుని వెళ్ళాలి. అది తలుచుకుని నిట్టూర్చి కన్నా కాసు అంటూ ముద్దులు ఆడుతూ నిన్ను లేపేదాన్ని. స్కూలుకి వెళ్ళను అంటూ బొంగమూతి పెట్టేదానివి. నాన్న నేను ముద్దులు పెట్టేవాళ్ళం. అమ్మా రేపు స్కూల్కి వెళ్ళను అంటూ షరతులు పెట్టేదానివి. ఓకే అనేవాళ్ళం ఆ రోజుకే. మర్నాడు మామూలే. ఎప్పుడైనా నాన్నకు వీలుంటే మాత్రం నిన్ను గట్టిగా పట్టుకుని నా చిట్టి తల్లిని స్కూల్కి నే తీసుకెళ్తాలే అనేవారు. ఒక కన్ను విప్పి చూసి హాయిగా నవ్వి నాన్నను ఇంకా గట్టిగా పట్టుకుని పడుకునేదానివి. అదైనా ఒక గంటే కదా, ఆ గంట నీకు అపురూపంగా ఉండేది. నువ్వు చిన్నప్పుడు చక్కగా డ్యాన్స్ వేసేదానివి, కూని రాగాలు తీసేదానివి. చూసేవాళ్ళంతా ఎంతో ఆశ్చర్యపడేవారు. సంగీతం, డ్యాన్స్ నేర్పించమని సలహా ఇచ్చేవారు. అంతే, ఎంఎస్ సుబ్బలక్ష్మిని, శోభానాయుడిని గుర్తుకు తెచ్చుకుని నువ్వు కూడా వాళ్ళంతట గొప్పదానివి కావాలనే ఆరాటంతో వెంటనే సంగీతం టీచర్ని, డ్యాన్స్ టీచర్ని ఆదివారం వచ్చేటట్టుగా కుదిర్చాను. అంతే, ఆదివారాలు కూడా నీకు స్కూల్ డేస్ అయ్యాయి. నాన్న మాత్రం ఒప్పుకునేవారు కాదు. ఇప్పుడు డ్యాన్సు, సంగీతం అవసరమా అని దెబ్బలాడేవారు. నీలోని టాలెంట్ని వృధా పోనివ్వకూడదని, దాన్ని రాణింపజేయాలని నా తాపత్రయం. ఆదివారం తలంటు పోయాలి. నీకేమో మంచి పట్టు లాంటి జుట్టు, చాలా సిల్కీగా నల్లగా పొడుగ్గా ఉండేది. దానికి ఎన్నో మెరుగులు చేయాలని టీచర్లు వచ్చేసరికి నీకు తలంటు పోసి పట్టు పావడా వేసి పూలు పెట్టి బొమ్మలా కూర్చోబెట్టేదాన్ని. ఆదివారమైనా దాన్ని పడుకోనివ్వవా అని నాన్న దెబ్బలాడేవారు. నాకు నిజమే అనిపించేది. కానీ నీ బంగారు భవిష్యత్తుకు నిచ్చెనలు వేసి ఉన్నానే మరి, నీకు ఆ సంగతి అర్థం కాదు. కాబట్టి పైకెక్కించవలసిన బాధ్యత నాదే అనిపించేది. సరే, నా మొహంలో ఏం చూసేవారో కానీ నాన్న నిన్ను బుజ్జగించి లేపేవారు. సంగీతం, డ్యాన్స్ క్లాసుల్లో నీ కడుపులు నొప్పి, కాలు నొప్పి, ఇంకేవో నొప్పులు వచ్చేవి. దానికి కాళ్ళు నొప్పులు చూడు, చిన్నపిల్ల వద్దన్నా వినవంటూ ఆ టీచర్లు వచ్చేసరికి నాన్న నిన్ను తీసుకుని ఫ్రెండింటికి వెళ్ళేవారు. వాళ్ళింట్లో పిల్లలతో చక్కగా ఆడుకుని వచ్చేదానివి. నీ మొహంలో ఎంతో ఆనందం. కానీ నన్ను చూసి భయపడేదానివి. నీ కళ్ళల్లో భయం చూసి నవ్వొచ్చేది. నా మెడ చుట్టూ చేతులేసి సారీ అమ్మా అనేదానివి. నా ఉక్రోషం అంతా ఎగిరిపోయేది. ఆ విధంగా నాన్న నిన్ను సంగీతం, డ్యాన్సుల నుంచి విముక్తురాల్ని చేశారు. కానీ సంగీతము, డ్యాన్సు, ఆటలు, పాటలు వీటిలో ఏది ముఖ్యం? ఏది సరైన దారి? నిన్ను గొప్పదానిగా చేయకుండా ఆటలు పాటలు అడ్డుపడుతున్నాయా?
నీకు బూస్ట్ స్పూన్తో తాగటం చాలా ఇష్టం. కానీ ఆ పని ఎప్పటికీ అయ్యేది కాదు. బతిమలాడి గబగబా తాగించేదాన్ని. వాన చినుకుల్లో రింగా రింగా రోజెస్ అంటూ నీ చిట్టి చేతుల్ని చాపి ముఖం పైకి ఎత్తి గిరగిరా తిరగటం నీకిష్టం. నీకు జలుబు చాలా తొందరగా వచ్చేది. జలుబు వస్తే జ్వరం వస్తుందనే భయం. వానలో తడవనిచ్చేదాన్ని కాదు. చక్కగా బొమ్మలన్నీ అమర్చుకుని పక్కింటి పాపాయితో ఆడుకోవాలని నీకుండేది. స్కూల్ ఫస్ట్ రావాలని నాకుండేది. అందుకే వెంటనే పిలిచి చదువుకుని చదువు కూర్చోబెట్టేదాన్ని. రాత్రి పడుకున్నాక బొంగమూతి పెట్టుకుని కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే వచ్చిన నీ మొహమే గుర్తొచ్చి చాలా బాధపడేదాన్ని. నిన్నెందుకు ఆడుకోనివ్వలేకపోతున్నాను. నీ బంగారు బాల్యాన్ని, అందులో ఆనందాన్ని ఆస్వాదించనివ్వటం లేదు. మరి బంగారు భవిష్యత్తునే కన్న కలలు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. సెలవుల్లో మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. నీకు చాలా ఇష్టంగా ఉండేది. ఎందుకంటే అక్కడ నీకు ఏ విషయంలోనూ తొందర కానీ ఆంక్షలు కానీ ఉండేవి కావు. మామయ్య కూడా అబ్బా దాని ఇష్టం వచ్చినట్టు దాన్ని ఉండనివ్వమ్మా అంటూ మృదువుగా నన్నే వారించేవారు. మామయ్య పిల్లలతో చక్కగా ఆడుకునేదానివి. రాత్రి పది గంటలైనా ఆటలే. చిత్రంగా ఐదున్నరకు లేచి మామయ్యతో మార్నింగ్ వాక్ వెళ్ళేదానివి. స్కూల్ డేస్లో రాత్రి ఏడు గంటలకే నిద్ర వస్తుందంటూ వాలిపోయేదానివి. ఆ మాట నేనంటే మామయ్య నవ్వి, మనకిష్టం లేని పనులు చేస్తుంటే అలసట వస్తుంది, ఆయాసం వస్తుంది, దాని వయసు ఎంతని, దానికి స్వేచ్ఛగా ఆడుకోవాలని గంతులేయాలని అనిపిస్తుంది, చదువు బంధాలేస్తుంది కదా మరి అన్నాడు. మామయ్య నువ్వేదైనా వస్తువు పాడు చేస్తున్నా గట్టిగా అరిచి అల్లరి చేసినా నాలా దెబ్బలాడేవాడు కాదు. చెయ్యని అమ్మా, కాసేపటికి దానికే విసుగొచ్చి వదిలేస్తుంది అనేవాడు. చిత్రంగా నువ్వే నీకు నీకు వచ్చినట్టు అన్నీ అక్కడ ఎక్కడక్కడ సర్దేసి వచ్చేదానివి. సెలవులయ్యాక మామూలే, ఇంటి నిండా బొమ్మలు పరిచేస్తావని, హోంవర్కులు అవ్వవని నిన్ను అడ్డుకునేదాన్ని కాదు. ఆడుకోమన్నా ఒక గంటే. ఆ గంట పక్కింటి పాపాయిని పిలిచి నీ బొమ్మలన్నీ తీసి నువ్వు చూసుకునేసరికి సరిపోయేది. నాకు మనసులో బాధగా ఉన్నా మరునాడు టీచర్ ఇచ్చే పనిష్మెంట్ తలుచుకుని భయంతో నిన్ను ఆటల్లోంచి లాక్కుని వెళ్ళేదాన్ని. నీ బాల్యం ఇట్టే అయిపోయింది. నీకు తమ్ముడు కావాలని ఉండేది, అడిగేదానివి కూడా. అమ్మా మా ఫ్రెండ్స్ అందరికీ ఆడుకోవడానికి తమ్ముళ్ళున్నారు, నాకే లేరు, నాకు తమ్ముడు కావాలి అని. కానీ నువ్వు పుట్టినప్పుడు నిన్ను చక్కగా పెంచడానికి మా ఆర్థిక పరిస్థితిని బట్టి నువ్వు ఒక్కదానివే చాలని, నిన్ను గొప్పదానిగా చెయ్యాలని మామయ్య నాన్న వద్దంటున్నా వినకుండా వాళ్ళకి నచ్చజెప్పి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నాను. కానీ ఇప్పుడు అనిపిస్తోంది, కష్టంలో సుఖంలో ఆదుకోవటానికి మా తర్వాత ఇంకొక తోడు నీకు లేనిదే లేదే అని. ఏం లాభం? నా ఆలోచనలన్నీ నీ భవిష్యత్తునే బంగారు పంజరంలో పెట్టి ఉంచానేమో. ఇంకేమీ కనిపించలేదు నాకు, వినిపించలేదు.
మేము నలుగురం పిల్లలవ్వటం వల్ల మా అమ్మ నాన్న ఎక్కువగా పట్టించుకోలేదని అనుకునేదాన్ని. చదువు కూడా ఆడుతూ పాడుతూ చదివేవాళ్ళం. స్కూల్లో గేమ్స్, నాటకాలు చాలా సందడిగా ఉండేవి. ఓ అరగంట రెండు గంటలో చదవటం, అమ్మకు పనుల్లో సాయం చేయటం, అన్నయ్యలతో ఆడటం, అంతే రోజులు గంటల్లా గడిచేవి. హడావిడి టెన్షన్లు ఉండేవి కావు. ఇప్పుడు ఒక రోజంతా చదివినా మీకు టైం సరిపోదు. స్కూల్లో ప్లే గ్రౌండు ఉండదు. ఉన్న రిక్షాలో వచ్చేయాలని హడావిడి స్కూల్ అవగానే వచ్చేయటమే. నువ్వు ఒక్కదానివే అవటం వల్ల నా ఆలోచనలన్నీ నీ మీదే. నీకు మంచి మంచి డ్రెస్సులు కొనేదాన్ని. కానీ అత్త కొనిచ్చిన కాటన్ గౌన్లు ఇష్టంగా వేసుకునేదానివి. ఓవల్టీస్, బోర్నవిటాల కంటే పాలు తాగటమే నీకు ఇష్టంగా ఉండేది. నువ్వు ఆరోగ్యంగా ఉండాలనే తాపత్రయంతో నీ చేత బోర్నవిటా లాంటివి బలవంతంగా తాగించేదాన్ని. నీకోసం కొత్త కొత్త వంటలన్నీ నేర్చుకుని చేసేదాన్ని. మీ స్కూలు పిల్లలందరూ పిక్నిక్ వెళ్తున్నారని నువ్వు వెళ్తానని మారాం చేశావు. నాన్న కూడా వెళ్ళమన్నారు. కానీ నాకే భయం. ఆ భయాలన్నీ ఎలా ఉండేవనుకున్నావు? బీచ్కి వెళ్ళాక సముద్రం దాకా వెళ్తారు. ఒకవేళ అందులో పడిపోతే, లేదా ఏదైనా వస్తువును చూస్తూ నువ్వు ఒక చోట ఉండిపోతే మీ ఫ్రెండ్ కానీ టీచర్స్ కానీ నిన్ను దాటి దూరంగా వెళ్ళిపోయి నీకు మిస్ అయిపోయి నువ్వు ఒక్కదానివి అక్కడే ఉండిపోతే, ఇలాంటి ఆలోచనలతో భయంతో నిన్ను పంపలేదు. నువ్వు ఏడ్చి గోల పెట్టావు. అవును నాన్న, అప్పుడు నాన్న మనల్ని పార్కుకి సినిమాకి తీసుకెళ్లారు. ఎక్కడికి వెళ్ళినా మన ముగ్గురమే కదా. నీ మొహంలో కళొచ్చేది కాదు. ఆ రోజు రాత్రి నాన్న నన్ను కూర్చోబెట్టి దాన్ని మరీ గాజు బొమ్మలా చేయకు, స్వేచ్ఛగా హాయిగా పెరగనివ్వు అని చెప్పారు. అవును నిజమే అనిపించింది. నాన్నగారు అని పిలవమంటే నాన్న అనటమే నీకు ఇష్టం, అలాగే పిలిచేదానివి. సెలవులు ఎప్పుడు ఇస్తారో మామయ్య వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళదామా అని చూసేదానివి నువ్వు. అలాగే నీ హ్యాపీ బర్త్డే కోసం కూడా చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి పార్టీ ఇచ్చేదాన్ని, గేమ్స్ పెట్టి ప్రైజులు ఇచ్చేదాన్ని. వాళ్ళందరితో కలిసి ఆడుకోవటం నీకు చాలా సంతోషాన్ని ఇచ్చేది. ఆ రోజు నీకు ఆ సంతోషాన్ని ఇవ్వాలని అనుకునేదాన్ని. కానీ మీ స్కూల్ టైమింగ్స్కే హోంవర్క్కి అలా కుదరదు. నీ జడను నువ్వే వేసుకుంటానని పేచీ పెట్టేదానివి. ఎందుకంటే పొడవైన నీ నల్లని జుట్టు ఎక్కడ పాడైపోతుందనే భయంతో సెవెంత్ క్లాస్కి వచ్చాక నాన్న చేత నాకు చెప్పించి ఎలాగైతేనే మొదటిసారిగా నీ జడ నువ్వే వేసుకున్నావు వంకర టింకరగా. నాన్న దాన్ని ఒక అద్భుతమైనటువంటి చిత్రం అన్నట్టుగా ఫోటో తీశారు కూడా. ఓ రోజు నేను ఇంట్లో లేనప్పుడు నా చీర కట్టుకుని నా హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని ఒక ఫోటో, అది మీ నాన్నగారి పనే. నేను బజార్కి వెళ్ళొచ్చేసరికి వానలో తడుస్తూ ఐస్ క్రీమ్ తింటున్నావు. అలా నాన్నగారు నీ సరదాలు తీర్చారు. ఓ రోజు పొద్దున్నే నువ్వు కనపడలేదు. భయంతో ఇల్లంతా వెతికాను. పై డాబా మీద చూస్తే గొడుగు వేసుకుని వానలో నిల్చుని తడిసిపోతున్న రోడ్డుని పరిగెడుతున్న జనాన్ని చూస్తున్నావు. ఓ రోజు నాకు జ్వరం వచ్చింది. హోటల్ నుంచి భోజనం తెచ్చుకోమంటే వినలేదు. వంట నువ్వే చేస్తానన్నావు. చేతులు కాలుతాయేమో, కుక్కరు పేలుతుందేమో, గ్యాస్ లీక్ అవుతుందేమో, డ్రెస్ చున్నీ అంటుకుంటుందేమో, ఎన్ని భయాలు. వణికిపోయాను. వంట చేయొద్దని దెబ్బలాడాను. నువ్వు మొహం చిన్నబుచ్చుకుని వెళ్ళావు. నేను నిద్రలో ఉండగా మెల్లగా వంట చేశావు. కొంచెం ఉప్పు కారాలు తక్కువైనా చాలా బాగా వంట చేశావని నాన్న నిన్నెంత మెచ్చుకున్నారు. అది అన్నీ చక్కగా చేయగలదు, నీవన్నీ అనవసరపు భయాలు అంటూ నాన్న నన్ను దెబ్బలాడారు. నువ్వెంతో ఎదిగిపోయినట్టు మొదటిసారిగా నాకు చాలా కొత్తగా అనిపించావు. నీ చూపులు ఎప్పుడూ పక్కింటి వాళ్ళ మీదే ఉండేవి. వాళ్ళకిద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఏమైనా లవ్ ఎఫైరా అని నీ కళ్ళల్లో చూస్తూ ఉండేవాదాన్ని అనుమానంగా. ఓ రోజు నీ మాటల్లో తెలిసింది నీకు అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఆ అమ్మాయికి ఇలా ఉంటే నీకు బాగుండేదని నీ మనసు కోరుకుంటుందని తెలిసి నేను చాలా రిలీఫ్ ఫీల్ అయ్యాను. కానీ నీకో తమ్ముడుంటే బాగుండేదని నాకు ఇప్పుడు అనిపిస్తోంది. చాలా పొరపాటు చేశాను కదూ. తర్వాత నువ్వు చదువులో చాలా శ్రద్ధ చూపించేదానివి. స్కూల్లో ప్రతి కాంపిటీషన్లో నీకే ఫస్ట్ ప్రైజ్. నిన్ను కన్న తల్లిదండ్రులుగా మాకు చాలా గొప్పగా ఆనందంగా ఉండేది. మీ టీచర్లందరూ మాకు చాలా గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు. నువ్వు చాలా కష్టపడి ఎంబీబీఎస్లో సీటు సంపాదించడమే కాకుండా యూనివర్సిటీ ఫస్ట్ వచ్చావు. స్టెత్ మెడలో వేసుకుని తిరుగుతున్న నిన్ను చూసి నా కలలన్నీ ఫలించాయని చాలా సంతోషించేదాన్ని. ఎండి కూడా చేయమన్నా కానీ నువ్వు వినలేదు. ఓ రోజు నా దగ్గర కూర్చుని రోహిత్తో నీ పరిచయం, నీకు అతడంటే ఉన్న ఇష్టం అన్నీ చెప్పావు. నాన్నకు కూడా అతను తెలుసమ్మా, అతని అతనివి నావి ఒకే విధమైన అభిప్రాయాలు, ఆలోచనలు. అంతేకాదు మీ ఇద్దరం చాలా ఒంటరిగా పెరిగిన వాళ్ళమే. వాళ్ళ మమ్మీ కూడా నీకులాగే పెంచింది. నాకేం చెప్పాలో తోచలేదు. నువ్వు వచ్చిన వాడు నచ్చిన వాడనే రోహిత్తో పెళ్లి చేశాం. నువ్వు డాక్టర్గా ప్రాక్టీస్ చేయనేలేదు, పిల్లలు చూసుకుంటూ ఇంట్లోనే ఉంటానన్నావు. నేను చూస్తా కదా నీ పిల్లల్ని అన్నాను. నువ్వు చూడవని కాదమ్మా, అందమైన బాల్యాన్ని, ఆ అమ్మ ప్రేమని ఏదీ కూడా నా పిల్లలు మిస్ కాకుండా చూసుకోవాలి అని అంటూ ఇంకా ఏదో చెప్పావు. నీ చుట్టూ నువ్వే ప్రపంచంగా నేను నా ఆలోచనలు పెంచుకోవటంలో నువ్వు వెళ్ళగానే నాకు ప్రపంచం అంతా శూన్యం అనిపించింది. ఏ పని చేయాలనిపించలేదు. భోజనం కూడా చేయాలనిపించేది కాదు. నీతో మాట్లాడాలని, నిన్ను చూడాలని, నీ దగ్గరే ఉండాలని నా మనస్సు పరితపించేది. ఒకరోజు నాన్నగారు నాకు చెప్పకుండా ఒక అనాథ శరణాలయానికి తీసుకెళ్లారు. చూడగానే నాకు మొదట కొంచెం చిరాకు అనిపించింది. వరండాలో కుర్చీలో నన్ను కూర్చోబెట్టి నాన్న లోపలికి వెళ్ళారు. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అనుకుంటూ చిరాగ్గా కూర్చున్నాను. ఎవరో చేయి పట్టి లాగినట్టు అనిపించింది. అమ్మమ్మ అని పిలుస్తూ చిన్న బాబు నా చేయి పట్టి లాగుతున్నాడు. నాన్నగారు నా దగ్గరికి వస్తూ స్వీట్లు పళ్ళు లైన్లో నిల్చున్న పిల్లలందరికీ ఇవ్వమన్నారు. స్వీట్స్ పళ్ళు అందుకుంటూ వాళ్ళ కళ్ళల్లో ఉత్సాహం, భవిష్యత్తుపై కోటి ఆశలు నాకు కనిపించాయి.
మేనేజర్ అనుమతితో రోజు వెళ్ళి వాళ్ళ కథలు చెప్పటం, ఏదో ఒకటి నాకు చేతనైన సాయం చేస్తున్నాను. ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి వాళ్ళకు కూడా ఏదో ఒక రకమైన సాయం చేసి వస్తున్నాను. ఇప్పుడు నాకెంతో సంతోషంగా ఉంటుంది. అనాథ శరణాలయంలో పిల్లలందరూ నా పిల్లల్లాగే అనిపిస్తున్నారు. నా గురించి ఇక నువ్వు బెంగ పెట్టుకోవద్దు. ఉండనా మరి? అమ్మ. చూసారా ఎంత ఆర్ద్రంగా ఉందండి ఈ కథ కూడా, అద్భుతం అన్నమాట నిజంగా. ఆ కూతురు బాధపడుతుంది, అమ్మ ఏం చేస్తుందో అని, ఈ అమ్మ బాధపడుతుంది, ఆ కూతురు ఆ పిల్లలతో ఎట్లా ఇబ్బంది పడుతుందో అని. చూడండి అసలు ఆ బాండింగ్ అసలు చాలా గొప్ప బాండింగ్ లాగా కనపడింది నాకైతే. భర్త కూడా ఆమెని బాధపడుతోంది, మనవాళ్ళు మనవరాళ్ళ దగ్గర ఉండలేక అని చెప్పని బాధపడుతుందని అనాథ శరణాలయంకి తీసుకెళ్ళి అక్కడ ఉన్న పిల్లలతో కూడా ఆయన మమైకమయ్యేటట్టుగా చేశాడు ఆమెని. ఎంత హాయిగా ఉందండి కథ. Thank you. ఈ ఇంత హాయిని నేను పొందటానికి కారణమైనటువంటి నా ఛానల్లో ఉన్న సభ్యులందరికీ నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇలాంటి అవకాశం, నేను నార్మల్గా కథలు అవి చదవను బేసిక్గా, ఏదో ఏదో ఇబ్బందుల వల్ల మనం ఈ కథలు చదువుతున్నాం బేసిక్గా. కానీ చదివినప్పుడు నాకు ఆ ఇబ్బందులన్నీ మర్చిపోతున్నాను నేను. హ్యాపీగా, ప్రశాంతంగా, ఆనందంగా వింటూ, ఒక్కొక్కసారి ఏడుస్తూ, ఒక్కొక్కసారి నవ్వుతూ అలా అలానే కథలు కొనసాగిస్తున్నాను. అది మీ సపోర్ట్ ఉండబట్టి. Thank you, thank you very much. ధన్యవాదాలు.